Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు మంచి దిట్టమైన పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. 13 నెలల పాలపల్ల కోడెదూడలువి. వీటికి టైర్ బేటలు బాగా నేర్పించారంట. ఇంకా బండి గుంటక లాంటివి అయితే సేద్యమలు అయితే నేర్పించలేదు, టైర్ బేట అయితే వేసారంట. కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి ఎర్రగుడి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. ఎర్రగుడి గ్రామం వచ్చేసి గోరంట్లకు దగ్గరలో ఉంటుంది. సో గోరంట్ల అంటే కోడుమూరు మండలం, కోడుమూరు తాలూకు వస్తుంది. ఆ గోరంట్ల గ్రామానికి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఎర్రగుడి. సో రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడెలు ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. మీ దగ్గర ఉన్న ఏమైనా కోడలు ఏమైనా ఉంటే మీరు నా ఛానల్ అమ్మేయాలనుకుంటే మొబైల్ అడ్డం పెట్టి వీడియో అడ్డం తీసి పెట్టి మంచి ఫొటోస్ కూడా పెట్టండి. ఇంకా రేట్ అన్ని వివరాలు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా వీటి యొక్క ధర ఏం చెప్పలేదు రైతు. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే రైతుకి కాంటాక్ట్ అవ్వాలని అంటున్నాడు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే నచ్చితే నా వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.